మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో వరుసగా చిన్నారుల మరణాలు సంభవించడంపై దేశవ్యాప్తంగా కలకలం రేగింది. వివిధ ప్రాంతాల్లో పెద్దలకు వాడే దగ్గు సిరప్ తాగిన 11 మంది చిన్నారులు మరణించగా పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ దుర్ఘటనపై ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. అయితే పిల్లలకు ఇచ్చిన దగ్గు మందుపై ఔషధ నియంత్రణ సంస్థ చేపట్టిన పరీక్షల్లో షాకింగ్ రిపోర్ట్ వచ్చింది. దీంతో వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ఆ రిపోర్ట్లో ఏం తేలిందంటే, 2 ఏళ్ల కంటే తక్కువ వయసున్న చిన్నారులకు దగ్గు, జలుబు మందులను సూచించవద్దని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలకు కేంద్రం ఒక అడ్వైజరీ జారీ చేసింది. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలలో దగ్గు సిరప్ తాగి 11 మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయిన ఘటనలపై Directorate General of Health Services ఈ మేరకు స్పందించింది. చిన్నారులకు దగ్గు సిరప్ సిఫార్సు చేసే విషయంలో వైద్యులు జాగ్రత్తగా ఉండాలని కోరింది. సాధారణంగా 5 ఏళ్లలోపు పిల్లలకు దగ్గు సిరప్లను సిఫార్సు చేయవద్దని కోరింది. ఆపై వయసుండే చిన్నారులకు కూడా సరైన మోతాదు, నిర్ణీత కాలవాది, వైద్యుల సరైన పర్యవేక్షణ వంటి అంశాల ఆధారంగానే ప్రిస్క్రైబ్ చేయాలంది. అదేవిధంగా వైద్యుల సలహాలను తీసుకోకుండా యథేచ్ఛగా దగ్గు సిరప్ను వాడరాదని తల్లిదండ్రులను కోరింది. ఈ విషయంలో వీరికి సరైన అవగాహన కల్పించాలని వైద్యులను కోరింది. పిల్లల్లో దగ్గు సంబంధ వ్యాధులు వాటంతటవే లేదా ఔషధాలతో పని లేకుండానే చాలా వరకు తగ్గిపోతాయి. తగినంత హైడ్రేషన్, విశ్రాంతి, సహాయక చర్యల ద్వారా ఇటువంటి వాటిని తగ్గించుకోవచ్చని పేర్కొంది. ఇదే సమయంలో సరైన ప్రమాణాలను పాటిస్తూ తయారైన ఉత్పత్తులను వాడాలని ఆరోగ్య విభాగాలు ఆసుపత్రులకు సూచించింది. ప్రభుత్వ వైద్య సంస్థలతో పాటు అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు తమ అడ్వైజరీని పాటించేలా యంత్రాంగం చర్యలు తీసుకోవాలని కోరింది. దగ్గుమందు తాగిన అనంతరం కిడ్నీలు ఫెయిల్ అయి మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో ప్రాణాలు కోల్పోయిన చిన్నారుల సంఖ్య 9కి చేరిందని డీజీహెచ్ఎస్ తెలిపింది. అదేవిధంగా పొరుగున ఉన్న రాజస్థాన్లో సీకార్లో సంభవించిన ఓ మరణం దగ్గుమందు తాగడంతో అవయవాలు ఫెయిల్ అయి సంభవించినట్లు అధికారులు గుర్తించారు. చనిపోయిన 11 మంది చిన్నారుల్లో కనీసం 5గురు కోల్డ్రిఫ్, ఒకరు నెక్లో సిరప్ తాగినట్లు తేల్చారు. వైరల్ జ్వరాల కేసుల విషయంలో ప్రైవేట్ ఆసుపత్రుల డాక్టర్లు అప్రమత్తంగా ఉండాలని డీజీహెచ్ఎస్ తెలిపింది. ఇటువంటి కేసులను తీసుకోవద్దని, గుర్తించిన వెంటనే నేరుగా ప్రభుత్వ ఆసుపత్రులకు పంపించాలని కోరింది. అదేవిధంగా డెక్స్ట్రా మెథార్పన్ హైడ్రోబ్రోమైడ్ సిరప్లతో తీవ్ర అనారోగ్యం బారిన పడుతున్న ఘటనల నేపథ్యంలో రాజస్థాన్లో ఈ సిరప్ వాడినట్లుగా గుర్తించిన 1420 చిన్నారులను పరిశీలనలో ఉంచామని తెలిపింది. అయితే చిన్నారుల మరణాలకు దగ్గుమందు కల్తీయే కారణమన్న ఆరోపణలకు తగు ఆధారాలు లేవని కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. కిడ్నీలు ఫెయిల్ అయ్యేందుకు అవకాశం ఉన్న డైఇథిలిన్ గ్లైకాల్ లేదా ఇథిలిన్ గ్లైకాల్ రసాయనాలు ఈ దగ్గు సిరప్లలో లేవని శాంపిళ్ల పరీక్షల్లో తేలినట్లు స్పష్టం చేసింది. సిరప్లలో కల్తీ జరిగిందన్న ఆరోపణలు నిరాధారాలంటూ కేంద్రం కొట్టిపారేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.